గుడ్ మార్నింగ్ సార్ మై నేమ్ షేక్ సవి ఐ కేమ్ ఫ్రమ్ వేరపేగూడెం ఉంగటూరు మండలం కృష్ణా జిల్లా నేను మా అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు కోసం కష్టపడి చాలా చాలా కష్టపడి మమ్మల్ని ఇంటర్ వరకు చదివించింది నాకు ఇంటర్ తాత నైన్టీన్ ఇయర్స్ తాత పెళ్ళి అయింది పెళ్ళైన వన్ ఇయర్కే మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది అప్పటికే నాకు సిక్స్ ఇయర్ సిక్స్ మంత్స్ ఓల్డ్ సన్ను అప్పుడు మమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది నన్నుతో నాతో పాటు నా కొడుకోని చూసుకుంటాకి చాలా కష్టపడింది తర్వాత మా ఓడు అదే మా బాబు త్రీ ఇయర్స్ రాగానే నేను జాబ్ కోసం సర్చ్ చేస్తాంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది అప్పుడు పీ అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్సిఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు హెచ్సిఎల్ గారు అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్ను టూ మంత్స్ చేర్పించి వాళ్ళు బుక్స్తో సహా పెన్తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళే కమ్యూనిషన్ కమ్యూనికేషన్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ సిస్టమ్ స్కిల్స్ డిసిషన్ మేకింగ్స్ టైం మేనేజ్మెంట్ అన్నీ నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాక ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే ఫిఫ్టీన్ కే శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు పీ ఫోర్ వల్ల నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను నా లైఫ్ అనేది చాలా చేంజ్ అయింది నేను నాతో నేను ఇలా ఇంకా ఇంప్రూవ్ అయ్యి నేను ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళి నా లాగా కష్టపడే ఆడపిల్లలకి అన్ఎంప్లాయీగా ఉన్న ఆడపిల్లలకి పది మందికి సహాయం చేసి వాళ్ళని కూడా నా స్థాయికి రావాలని కోరుకుంటున్నాను ఈ పి ఫోర్ కార్యక్రమం స్టార్ట్ చేసిన సీఎం చంద్రబాబు గారికి థ్యాంక్ యూ సార్ అండ్ థ్యాంక్ యూ హెచ్ఎల్ థ్యాంక్ యూ ఇప్పుడు వారి మార్గదర్శి మాట్లాడతారు రైట్ సార్ నా పేరు శ్రీనివాసులు సార్ అండ్ ఐ రిప్రజెంట్ హెచ్ఎల్ ఫౌండేషన్ సో హెచ్ఎల్ ఫౌండేషన్ ఇస్ ది సిఎస్ఆర్ ఆమ్ ఆఫ్ హెచ్ఎల్ టెక్ విచ్ ఈస్ థర్డ్ లార్జెస్ట్ ఐటీ కంపెనీ ఇన్ ద కంట్రీ సార్ సో వి హ్యావ్ ఏ హెచ్ఎల్ టెక్ క్యాంపస్ ఇన్ గన్నవరం సార్ నా ఒక ఐదు వేల మంది గన్నవరం క్యాంపస్లో హెచ్ఎల్ టెక్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు ఇందులో భాగంగా ఏంటని అంటే మనం హెచ్ఎల్ ఫౌండేషన్ అనే కార్యక్రమాలన్నీ కూడా సామాజిక బాధ్యత కింద సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది విజయవాడ గన్నవరం ఏరియాలో సో జిల్లా స్థాయి అధికారులు అదేవిధంగా మండల స్థాయి అధికారులు మమ్మల్ని హెచ్ఎల్ ఫౌండేషన్ని మీట్ అయ్యి పీ ఫోర్ అనే ఒక గొప్ప కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది సార్ అదేవిధంగా మేము చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా సిఎస్ఆర్ షెడ్యూల్ సెవెన్ కింద ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మన లో ఉండడం వల్ల సో మా యాక్టివిటీస్ అన్నీ కూడా అలైన్ చేయడానికి చాలా ఈజీగా ఉంది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చేసే యాక్టివిటీస్ అన్ని కూడా సో ముఖ్యంగా పావని గురించి గారికి వస్తే ఈవిడ కూడా మన ఊరిలో ఉంటారు సో చిన్నప్పుడే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు విడిపోవడం జరిగింది అదేవిధంగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆవిడ చిన్నప్పుడే వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది అన్ఫార్చునేట్లీ బట్ షీ హ్యాస్ ఏ త్రీ ఇయర్స్ ఓల్డ్ చిల్డ్రన్ సార్ ఇంటర్మీడియట్ చదివింది అమ్మాయి సో ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఆవిడ కుటుంబరావు గారు సార్ చెప్పున్నారు చేపలు పట్టడం నేర్పించాలి మనకి అని సో ఏం కావాలి అనుకున్నప్పుడు స్కిల్ డెవలప్మెంటు అనేది ఐడెంటిఫై చేసాము జాబ్ చేయడానికి ఇంటర్మీడియట్ చదివింది కాబట్టి సో ముఖ్యంగా డిజిటల్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తే మన ట్వంటీ ఫస్ట్ సెంచరీ కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కోర్స్ అనేది ఒకటి ఉంది సార్ మనం ఉచిత ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది హెచ్ఎల్ ఫౌండేషన్ తరఫున అందులో ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చాం సార్ అదేవిధంగా ప్లేస్మెంట్ కూడా అసిస్టెన్స్ చేస్తున్నాం సార్ మన దగ్గర ఎవరైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్లేస్మెంట్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఒక వన్ ఇయర్ వాళ్ళు ప్లేస్మెంట్లో ఉన్నారా వాళ్ళు మంచిగా జాబ్ చేయగలుగుతున్నారా అదేవిధంగా ఫర్దర్ స్కిల్స్ ఏమైనా కావాలా అనే కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా ముఖ్యంగా సార్ ఈ పారి టీ ఫోర్ అనే కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్ సో ఈ పీ ఫోర్ అనే కార్యక్రమంలో సర్వే చేసి బాటమ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది సో మేము సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వీఆర్ ఫైండింగ్ ఏ ఛాలెంజ్ అనమాట ఎవరికి మనం నీడీ పీపుల్ ఎవరు ఉన్నారు మనం ఎవరికి సపోర్ట్ చేయాలి ముఖ్యంగా అప్లిఫ్ట్ చేయడానికి ఫ్యామిలీస్ అనేది సో పీఫోర్ సర్వేలో భాగంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో బాటమ్ ట్వంటీ పర్సెంట్ పీపుల్ ఐడెంటిఫై చేయడం వల్ల మేము ప్రభుత్వంతో కలిసి వాళ్ళ యొక్క ఎదుగుదలకు వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ పెంచడానికి అదేవిధంగా వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచడానికి ఉపయోగపడుతుంది సో పావని గారి వాళ్ళ మదరు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకి దినసరి కూలీగా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు షీ ఈజ్ ఏబుల్ టు ఎర్న్ వన్ పాయింట్ ఎయిట్ లాక్స్ ఇన్ ఇయర్ సో ఒకటి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు షీఈస్ యాడింగ్ టు ద ఫ్యామిలీ ఇన్కమ్ సో దిస్ విల్ బి ఏ గేమ్ చేంజర్ ఇన్ దవర్ స్టేట్ ఫీ ఫోర్స్ ప్రోగ్రామ్ అనేది సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది గన్నవరంలో మనం ఒక థౌజండ్ ఫ్యామిలీస్ని దత్త తీసుకోవడం జరిగింది వీళ్ళందరి యొక్క హఫ్లిఫ్ట్మెంట్ కోసం హెచ్ఎల్ ఫౌండేషన్ కృషి చేయడం జరుగుతుంది వీల్ ఆల్సో ఫర్దర్ అలైన్ అవర్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ మోర్ ఇన్ ద దీ ఇనిషియేటివ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ మీరు ఒక వెయ్యి కుటుంబాలు తీసుకున్నారు కదా రైట్ సార్ ఇప్పుడు ఈ అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయ్యింది ఇంటర్ ఇంటర్ పాస్ అయ్యింది ఇంటర్మీడియట్ అయ్యింది ఇప్పుడు ఏ స్కిల్స్ నేర్పించారు అమ్మాయికి మీరు మేజర్గా మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీ కోర్ ఎంప్లాయబిలిటీ స్కిల్స్ కోర్స్ అనేది అవుతుంది సార్ అందులో ముఖ్యంగా ఏంటంటే డిజిటల్ స్కిల్స్ కంప్యూటర్ నాలెడ్జి అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా మాట్లాడాలి అదేవిధంగా ఇంటర్వ్యూ స్కిల్స్ అంటే ఇంటర్వ్యూలో ఎలా పెర్ఫామ్ చేయాలి వీటన్నిటితో పాటుగా లైఫ్ స్కిల్స్ సార్ సో లైఫ్ స్కిల్స్ ముఖ్యంగా మన జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి ఏ విధంగా ఆలోచించాలి సో మన కుటుంబాన్ని మనతో పాటు ఎంతగా అభివృద్ధి చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టి ఇవ్వడం జరిగింది సార్ మీరే చేస్తున్నారా రైట్ సార్ మీ ఫౌండేషన్ ద్వారా ఫౌండేషన్ స్టమ్మెంట్ ఇప్పుడు నైపుణ్యం అని మేము ఒక పోర్టల్ పెట్టుతున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లేటరల్ ఎంట్రీ ఇచ్చి డిగ్రీ గానీ పిహెచ్డి గానీ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి స్కిల్ బట్టి అలాంటి దాన్ని ఏమన్నా మీరు ఇంటిగ్రేట్ చేయగలుగుతారా ఇలాంటి పిల్లలకి అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు కొంతమంది కార్పెంటర్ ఉంటారు బెస్ట్ కార్పెంటర్ ఇప్పుడు మామూలు కార్పెంటర్ కింద ఉన్నాడు ఆ క్వాలిఫికేషన్ తీసుకొని బేసిక్ ఎడ్యుకేషన్ ఉంటే దే విల్ ఎంటర్ హిమ్ ఇన్ బిఏ ఆర్ ఎంఏ ఆర్ దే కెన్ డూ పిహెచ్డి వేర్ స్కిల్ బేస్డ్ డిగ్రీస్ ఇంకా ఫ్యూచర్ అంతా కూడా అలాంటివి కూడా ఇప్పుడు ఎన్ని ఎన్రోల్ నేర్చుకున్నావు టూ మంత్స్ నేర్చుకున్నావు

ఎక్కడమ్మా చేసింది మీరు ట్రైనింగ్ ఇచ్చింది ఎక్కడ మీకు కృష్ణాలంక సార్ విజయవాడ విజయవాడ కృష్ణానగర్ లో ఇచ్చారు ఏ ఏజెన్సీ ఆర్గనైజేషన్ ఎవరు డిఆర్ఎఫ్ సార్ డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఎవరు డాక్టర్ రెడ్డిస్ ఫౌండేషన్ ఓ వాళ్ళు చేశారు ఎంత ఛార్జ్ చేయగలిగారు రెండు నెలలకి సార్ వి వర్క్ ఆన్ ఏ ప్రాజెక్ట్ మోడ్ సార్ దట్ ఇస్ ఏ లాంగ్ టర్మ్ సో ఫస్ట్ వి సెలెక్ట్ దమ్ యాజ్ ఎర్ఎఫ్పి సో ఈచ్ క్యాండిడేట్ వుడ్ బి కాస్టింగ్ అరౌండ్ ఎస్ తర్వాత మీరు ఇచ్చారు ఇచ్చారు ఎక్కడ టెక్నో టాస్క్ అనే కంపెనీ ఉంది సార్ ఐడెంటిఫై చేసాం ద్వారా సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి జాబుని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్ ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఓకే ఇప్పుడు ఇప్పుడేంట మనకి నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు ఎస్ ఈ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది టూ మంత్స్ ట్రైనింగ్ సార్ తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను తర్వాత ట్రైనింగ్లు కూడా సర్టిఫేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ నేను జాబ్కి చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఎస్ సార్ ఈ త్రీ మంత్స్కి బిఫోర్ నిక్కు వ్యత్యాసం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉన్నదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు తండ్రి ధర్యం గుండుమ ధైర్యంగుడుము ధర్యంగాడు ధర్యంగా నేను ఇప్పుడు అమ్మకి హెల్ప్ ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళు మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర ఉండిపోవడం నిరాశ నిస్పృహల్లో ఉండేది మూడు నెలలకు ముందు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాలే నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ఎ బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫర్ ఒకసారి ఇని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పండి నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి విధంగా యూత్కి బాధల బాధలోచన బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే బెస్ట్ థ్యాంక్ యూ సార్ మార్గదర్శి ఎస్సీఎల్ నుంచి ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ గారు పేరు శ్రీనివాస్ గారు చెప్తున్నారు ఆ అమ్మాయిని భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ ఆ నమ్మకం ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికి వస్తే ఇది సాధ్యం మీరందరికీ ఒక ఐడియా ఉండాలి ఎస్సీఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెసిడేజియస్ ఆర్గనైజేషన్ ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది శివనా శివ శివనాడార్ గారు స్థాపించారు నేను ఈ కంపెనీ తేవడానికి విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి ఈ ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు ఐఎమ్ టోటలీ కాన్ఫిడెంట్ ఇది ఐదు వేలు పదివేలు అవుతుంది పదివేల నుంచి ఇంకా పెంచుకుంటా పోయే అవకాశాలుంటాయి అదే కానీ అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం అక్కడ ఆగింది మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇద్దరిని మార్గదర్శిని బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్నా ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళు కూడా యూ థ్యాంక్ యూ అమ్మా మరొక బంగారు కుటుంబం నుంచి